ఒకానొకప్పుడు మధురను కంసుడు అనే క్రూరమైన రాజు పరిపాలించేవాడు. తన సోదరి దేవకికి పుట్టబోయే ఎనిమిదో సంతానం తనను చంపుతాడని ఆకాశవాణి చెప్పడంతో అతను దేవకిని, ఆమె భర్త వసుదేవుడిని చెరసాలలో బంధించాడు. ఒక చీకటి రాత్రి దేవకి తన ఎనిమిదో బిడ్డకు జన్మనిచ్చింది. ఆ బిడ్డ చాలా తేజస్సుతో, దివ్యమైన రూపంతో ఉన్నాడు. ఆయనే శ్రీకృష్ణుడు. ఆ శిశువు పుట్టగానే చెరసాలంతా ఒక దివ్యమైన కాంతితో నిండిపోయింది. అప్పుడు, ఈ బిడ్డను వెంటనే గోకులంలోని నీ స్నేహితుడైన నందుని ఇంటికి తీసుకువెళ్ళు అని ఒక ఆకాశవాణి వినిపించింది. ఆశ్చర్యంగా చెరసాల తలుపులు వాటంతటా అవే తెరుచుకున్నాయి. కాపలాదారులు గాఢనిద్రలోకి జారుకున్నారు. వసుదేవుడు కృష్ణుణ్ణి ఒక గంపలో పెట్టుకుని బయటకు వచ్చాడు. ఆ రాత్రి ఆకాశం నల్లని మేఘాలతో కారుచీకటిగా ఉంది. పెద్దగా గాలివీస్తూ ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం కురుస్తోంది. వసుదేవుడు యమునానది ఒడ్డుకు చేరుకున్నాడు. ఆ తుఫానుకు యమునానది ఉప్పొంగి భయంకరంగా ప్రవహిస్తోంది. అయినా వసుదేవుడు ధైర్యం చేసి కృష్ణుడిని కాపాడాలనే సంకల్పంతో నదిలోకి అడుగుపెట్టాడు. నది మధ్యలోకి వెళ్లేసరికి నీటిమట్టం పెరిగి వసుదేవుడి మెడవరకు వచ్చింది. అలలు బలంగా కొడుతున్నాయి. తన చేతిలోని గంపలో ఉన్న చిన్నారి కృష్ణుడి పాదాలను తాకడానికి యమునానది ప్రయత్నిస్తోంది. అదే సమయంలో నీటిలో నుండి వేయి పడగల ఆదిశేషుడు అనే పెద్ద పాము పైకి లేచి తన పడగలను గొడుగులా విప్పి ఆ చిన్ని కృష్ణుడికి వర్షం తగలకుండా కాపాడింది. ఆదిశేషుడి సహాయంతో యమునా నది రెండుగా చీలి వసుదేవుడికి దారి ఇచ్చింది. వసుదేవుడు సురక్షితంగా నదిని దాటి గోకులం ఒడ్డుకు చేరుకున్నాడు. వసుదేవుడు నందుని ఇంటికి చేరుకున్నాడు. అక్కడ యశోద పక్కన నిద్రిస్తున్న ఆడశిశువు స్థానంలో కృష్ణుణ్ణి ఉంచి ఆ పాపను తీసుకుని తిరిగి మధురకు బయలుదేరాడు. వసుదేవుడు తిరిగి చెరసాలకు చేరుకోగానే తలుపులు మూసుకున్నాయి. దేవునిపై నమ్మకముంచి ధైర్యంతో చేసే పనులకు ఎల్లప్పుడూ దైవ సహాయముంటుంది. నీతి: మనం ధర్మాన్ని, కర్తవ్యాన్ని నమ్మినప్పుడు ఎంతటి కష్టాన్నైనా దైవ సహాయంతో అధిగమించవచ్చు.